అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఈసారి ఖచ్చితంగా ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏర్పడి పంతొమ్మిది నెలలు అవుతున్నా కానీ కొత్త పింఛన్లకు ప్రభుత్వం ఎటువంటి అవకాశం కూడా ఇవ్వలేదు. పింఛన్లను మాత్రం పెంచడం జరిగింది. అలాగే గతంలో మాదిరిగానే ఇప్పుడు కూడా ఇంటింటికి వెళ్ళి మనకు అధికారులు పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. దీంట్లో ఎటువంటి మార్పులు లేదు. కానీ మన కూటమి ప్రభుత్వం ఏర్పడి పంతొమ్మిది నెలలు అవుతున్నా కానీ ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం లేకపోవడంతో పింఛన్దారులు అయితే తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ పింఛన్దారులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా దాదాపు పది లక్షల మంది వరకు కూడా ఉన్నారని గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారు ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో పింఛన్ల కోసం అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారు దాదాపు పది లక్షల మంది ఉన్నారని, ఇప్పటికే అరవై మూడు లక్షల మందికి పైగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్ల రూపంలో కొన్ని కోట్ల రూపాయలను విడుదల చేసి వారికి సకాలంలో మనకు సెలవు ఉంటే కనుక ఒకరోజు ముందుగానే పింఛన్ల పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ఇక జనవరి నెల పింఛన్ల పంపిణీ కూడా మొన్నటితో పంపిణీ అయితే పూర్తయిపోయింది. మరి ఒకవేళ జనవరి నెల పింఛన్లను ఎవరైనా పొందకుండా ఉన్నా, ఈ జనవరి నెల పింఛన్ ఎవరైనా తీసుకోకుండా ఉన్నా, ఒకవేళ అంతకుముందు ఇచ్చినటువంటి డిసెంబర్ నెల పింఛన్ తీసుకోకుండా ఉన్నా ఖచ్చితంగా మీరు ఫిబ్రవరి నెలలో పింఛన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు మూడు నెలలకు ఒకసారి కనుక పింఛన్ తీసుకోకపోతే మీ పింఛన్ ఇక్కడ రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మూడు నెలలకు ఒకసారి అవకాశం ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, అలా పింఛన్లు అయితే తీసుకోండి. ఇక కొత్త పింఛన్ల విషయానికి వచ్చేస్తే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా వెనకడుగు వేస్తూనే ఉంది. ఎందుకు అంటే మనకు చాలామంది పింఛన్దారులు అనర్హతలో ఉన్నా కానీ, అంటే అర్హత లేకపోయినా కానీ అనర్హులైనా కానీ పింఛన్లు పొందుతున్నారని, ముఖ్యంగా వికలాంగుల పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారిలో కీలక మార్పులు చేసింది ప్రభుత్వం. అంటే దాదాపు ముప్పై వేల మంది ప్రతి నెల కూడా వికలాంగుల కేటగిరీ కింద పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకుంటూ ఉంటే ఇందులో చాలామందికి పదిహేను వేల రూపాయల పింఛన్కి అర్హత లేదని వారిని పదిహేను వేల రూపాయల నుంచి ఆరు వేల పింఛన్కు మార్చడం జరిగింది. అలాగే దాదాపు ఏడు లక్షల యాభై వేల మంది ఆరు వేల రూపాయల పింఛన్ పొందుతూ ఉంటే అందులో దాదాపు మనకు కొన్ని లక్షల మందికి అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి వారికి తనిఖీలు చేయడం మొదలుపెట్టింది. మరి ఇట్లా ప్రాబ్లం అంటే ఇవన్నిటినీ కూడా ఒక కొలిక్కి తీసుకొచ్చి తర్వాత కొత్త పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకునే ఈ పింఛన్లన్నీ కూడా వెరిఫికేషన్ ప్రారంభించిందనమాట. మరి ఇంకా వికలాంగుల పింఛన్ల వెరిఫికేషన్ ఉండడం వల్ల ఇక్కడ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వడంలో లేట్ అయింది. ఇక ఎటువంటి ఇబ్బంది లేదు, అన్నీ కూడా క్లియర్ అయినాయి. ఇక ఖచ్చితంగా ప్రభుత్వం ముఖ్యంగా ఎన్నికల మేనిఫెస్టోలో cm Chandra Babu నాయుడు గారు చెప్పినట్టు యాభై సంవత్సరాల పింఛన్లో కొన్ని మార్పులు అయితే చేశారు. మరి యాభై సంవత్సరాల పింఛన్ను వీరికి మాత్రమే అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. దాంతోపాటుగా వృద్ధాప్య పింఛన్కి అప్లై చేసుకోవాలన్నా, వితంతు పింఛన్కి అప్లై చేసుకోవాలన్నా, దివ్యాంగుల అలాంటి వికలాంగుల పింఛన్కి అప్లై చేసుకోవాలన్నా కానీ ఎలా అప్లై చేసుకోవాలి, ప్రభుత్వం ఏం చెప్తుంది, ఎప్పటి నుంచి కొత్త పింఛన్ల దరఖాస్తులు స్వీకరిస్తారో అనే వివరాలన్నీ కూడా మీకు తాజా సమాచారం ప్రకారం ప్రభుత్వం అందించిన అప్డేట్ను మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను.
చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఏ పథకాన్ని అమలు చేస్తుంది, ఈ పథకాల ద్వారా ఎవరు లబ్ధి పొందొచ్చు ఏంటి అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం అందిస్తున్న దాన్ని బట్టి మీరు పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. దాదాపు మనకు గత ప్రభుత్వంలో అలాగే ఇప్పుడు కొత్తగా మన కూటమి ప్రభుత్వంలో అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారు దాదాపు పది లక్షల మందికి పైగానే ఉన్నారన్నమాట. మరి వీళ్ళందరూ కూడా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వలేకపోయింది. మరి తాజాగా మనకు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చాలా ప్రతిష్టాత్మకంగా యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి యాభై సంవత్సరాల పింఛన్ విషయంలో ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది. మరి యాభై సంవత్సరాల పింఛన్కు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వారికి పింఛన్లు అయితే అందించబోతుంది. అంతకంటే ముందుగానే మనకి ఇప్పుడు జనవరి నెల పింఛన్ల పంపిణీ అనేది పూర్తయిపోయింది కాబట్టి మళ్ళీ కూడా తిరిగి మనకు ఫిబ్రవరిలోనే పింఛన్ల పంపిణీ ఉంటుంది. మరి ఈ జనవరి నెలలో ఒక ఒక రోజు ముందుగానే పింఛన్ అనేది పంపిణీ చేశారు. తర్వాత ఒకటో తారీఖు ఇవ్వలేదు, రెండో తారీఖు మళ్ళీ కూడా పింఛన్ అయితే పంపిణీ చేశారనమాట. మరి ఇట్లా పింఛన్లను పంపిణీ చేస్తూ మరింత మేలు చేస్తూ వారికి మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కనుక మీరు ఎదురు చూస్తూ ఉంటే నేను చెప్పేటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా మీరు ఖచ్చితంగా చేసుకుంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ని కనుక మీరు గమనిస్తే ముఖ్యంగా cm Chandra Babu నాయుడు గారు యాభై ఏళ్ల పింఛన్ను ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఇస్తామని చెప్పి గతంలో చెప్పారు. మరి ఈసారి ఏమైనా మార్పులు చేస్తారా అంటే గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కేవలం బీసీలకు మాత్రమే ఈ యొక్క యాభై ఏళ్ల పింఛన్ ఇస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా ఇప్పుడు నిర్ణయం మార్చుకుని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల వీళ్ళందరికీ కూడా పింఛన్లు అయితే ఇవ్వబోతున్నట్లు మనకు మంత్రి కొండపల్లి గారు అయితే ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఏళ్ల పింఛన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అంతా కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల్లో అంతా పేద మధ్యతరగతి వారే ఉంటారు. వారికి ఈ యాభై ఏళ్ల పింఛన్ను అమలు చేయడం నిజంగా మంచి విషయం అని చెప్పుకోవచ్చు అనమాట. మరి యాభై ఏళ్ల పింఛన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించింది. మీరు రెడీగా ఉండండి. మీ ration card, Aadhaar card, Aadhaar కార్డులో యాభై సంవత్సరాల వయసు అనేది ఉంటే చాలు, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యాభై సంవత్సరాల పింఛన్కు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక రెండవదిగా చూసుకుంటే మనకు మిగిలినటువంటి వారికి అంటే ముఖ్యంగా వికలాంగుల పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఇంకా తనిఖీలు చేస్తూనే ఉంది. అంటే ఇప్పటి వరకు ఐదు లక్షల యాభై వేల మందిని మాత్రమే ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారిని తనిఖీ చేసింది. మరొక రెండు లక్షల మంది ఉన్నారు తనిఖీ చేయించుకోవాల్సిన వాళ్ళు. వారికి మనకి జనవరి నెల నుంచి కూడా ఆల్రెడీ తనిఖీలు మొదలు పెట్టామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అలాగే ఇటీవల కలెక్టర్ల సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ మూడు నెలల లోపు జనవరి, ఫిబ్రవరి, మార్చి లోపు వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసి నిజంగా ఇందులో ఎవరికైతే అర్హత లేదో వారందరినీ కూడా తొలగించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు కనుక ఇట్లా చేయకపోతే మీ మీద మనకు నివేదికలు ఇవ్వాల్సి ఉంటుందని చెప్పి కూడా ఒకసారి చెప్పడం జరిగిందనమాట. కలెక్టర్ల సమావేశంలో పూర్తి స్థాయి బాధ్యత కలెక్టర్లే వహించాల్సి ఉంటుందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. అనర్హులు లబ్ధి పొందుతూ ఉంటే మరి ఆ విధంగా ఉంది కాబట్టి మనకి ఇప్పటి వరకు కూడా సదరం క్యాంపుకు వెళ్ళిన వికలాంగులకు కొత్త సదరం సర్టిఫికెట్లను కూడా మన కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పంపిణీ చేయలేదు. మరి ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు కూడా వెళ్ళారనమాట తనిఖీ తనిఖీలకు సదరం సర్టిఫికెట్లు పొందడానికి. వారికి ఇంకా కొత్త సదరం సర్టిఫికెట్లు కూడా ఇవ్వలేదు. ఎందుకంటే ఇంకా రెండు లక్షల మంది వికలాంగ పింఛన్దారులు తనిఖీ చేయించుకోవాల్సి ఉన్నారు. మరి ఇందులో ఎవరైనా సరే అర్హత లేనటువంటి వారు బయటపడితే కనుక వారి పింఛన్లను కూడా రద్దు చేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్లు అందించేందుకు నా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. అలాగే మనకు వృద్ధాప్య పింఛన్కు, వితంతు పింఛన్కు వాళ్ళన్నిటికీ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి సంక్రాంతి కానుకగా ఖచ్చితంగా దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఇందులో ఎటువంటి మార్పులు ఉండవని, ఇక ఖచ్చితంగా పింఛన్లకు అవకాశం ఇవ్వాల్సినటువంటి సమయం అయితే వచ్చిందని, ఖచ్చితంగా పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం కనుక మీరు రెడీగా ఉంటే ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక వికలాంగులైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, సదరం సర్టిఫికెట్లో నలభై శాతం కంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉండాలన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇక వితంతు మహిళలు అయితే కనుక మీ భర్త డెత్ సర్టిఫికెట్, ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక ఎవరైతే మనకు ఒంటరి మహిళలు ఉన్నారో ఒంటరి మహిళ certificate, ration card, Aadhaar card ఉండాలి. నేతన్నలు అయితే నేతన్న గుర్తింపు card, ration card, Aadhaar card, ఇట్లా ఏ కేటగిరీకి మీరు అప్లై చేసుకోవాలనుకున్నా ఆ కేటగిరీకి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అనేది మీరు సిద్ధంగా పెట్టుకుని ఉండాలి. ఇట్లా మీరు ప్రూఫ్స్ ఉంటేనే మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ పెన్షన్లకు మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్రాంతి కానుకగా ఖచ్చితంగా ముందుగా యాభై ఏళ్ల పింఛన్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు అవకాశం ఇస్తారు. తర్వాత వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను వీటన్నిటికీ కూడా అవకాశం ఇస్తారు. వికలాంగుల పింఛన్లో మరికొంత లేట్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఎందుకంటే మరొక రెండు నెలల పాటు కూడా తనిఖీలు అయితే జరగాల్సి ఉంది. ఈ తనిఖీలు జరిగితే ఇందులో ఎవరికైనా అనర్హత ఉంటే కనుక వారి పింఛన్లను తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే కొత్త పింఛన్లను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధం కాబోతుందన్నమాట. ఇప్పటికే దీనిపైన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే అరవై మూడు లక్షల మందికి ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లోనే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా లబ్ధిదారుల ఇళ్లకే వెళ్ళి ఇక్కడ పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ వారికి మరింత మేలు చేస్తుంది. ఈ విధంగా మనకు లబ్ధిదారులకు మేలు జరుగుతుంది. మరి కొత్త పింఛన్లకు మీరు ఎవరైనా సరే అర్హత ఉండి ఇంకా అప్లై చేసుకోనకుండా ఎదురు చూస్తూ ఉంటే కనుక రెడీగా నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అన్నింటినీ కూడా రెడీ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ పింఛన్లు అనేది ప్రభుత్వం అయితే అందించబోతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా రేషన్ కార్డు అనేది చాలా అవసరం అవుతుంది కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే. రేషన్ కార్డులు ఎవరైనా లేకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి. మరి యాభై ఏళ్ళ పింఛన్కి అయితే రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఆధార్లో వయసుకు సంబంధించిన ఎటువంటి మార్పులు చేయొద్దు. మిగిలినటువంటి మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. కానీ మీరు కనుక వయసు ఒక సంవత్సరం తక్కువగా ఉందనో, ఆరు నెలలు తక్కువగా ఉందనో, ఐదు నెలలు ఒక నెల తక్కువగా ఉందని చెప్పి వేయించుకున్నారనుకోండి, ఇక్కడ పింఛన్లకు వెరిఫికేషన్ చేస్తారు. ఆరు దశల వెరిఫికేషను. ఈ ఆరు దశల వెరిఫికేషన్లో మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. మీరు పూర్తిగా పింఛన్కు అప్లై చేసుకోవాలన్నటువంటి పరిస్థితి అయితే వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని సంక్రాంతి కానుకగా కొత్త పింఛన్లకు దరఖాస్తులను ప్రభుత్వం అయితే స్వీకరించబోతుంది. కాబట్టి రెడీగా ఉండి ఈ కొత్త పింఛన్లకు మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మరి పింఛన్ల విషయంలో ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకూడదు. ఎందుకంటే పింఛన్ ఒకరోజు, ఒక నెల, ఒక సంవత్సరమో ఇచ్చి ఆపేసేది కాదు, ప్రతి జీవితాంతం కూడా వస్తుంది. కాబట్టి పింఛన్ల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండి ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు రెడీ అయిపోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.